STUDIO4NEWS కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా నవీపేట మండలంలో గత కొన్ని రోజుల నుంచి వాహనాలు చోరీకి గురవుతున్నాయి. అలాగే ఈ రోజు నవీపేటలోని వైన్స్ దగ్గర పార్క్ చేసిన హెచ్ఎఫ్ డీలక్స్ దొంగలించారు. నవీపేట గ్రామానికి చెందిన పట్ల అశోక్ ఆయన మాట్లాడుతూ గత కొన్ని రోజుల్లో వాహనాలు చోరీలు ఎక్కువగా అవుతున్నాయంటూ ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కోరుతున్నారు.
కొంచెం ఈ వీడియో అయిపోయింది, ఈ వీడియో అయిపోయింది, అక్కడ వీడియో తీద్దాం మళ్ళా. అదే కానీ ఇక్కడ వీడియో తీస్తేనే పర్ఫెక్ట్. ఎటువైపు వస్తే మళ్ళా ఫేస్ గుర్తు తెస్తారు.
ఇగో వచ్చిండు, ఇగో, ఇగో. ఇగో వచ్చిండు, తీసుకోపోతాడు బండి చూడు.
చూసినా వస్తుంది.
తాళం పెట్టి తీసుకుపోతుండు.
తాళమేది?
తీసుకుపోతుండు.
ఉందా?
వచ్చిండు, డైరెక్ట్ తాళం పెట్టుకున్నావు, చాలు చేసుకుని పోతుండు.
Stop it.
చాలా అయింది, ఇటే వేయండు.
Stop it. Go back. Stop it. Go back.
అధికారులు కొద్దిగా పట్టించుకొని శ్రద్ధ తీసుకొని బైక్ల గురించి నవీపేటలో నిఘా పెట్టాలని కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి నేను విన్నపం చేస్తున్నాను. పోలీస్ వారు కొద్దిగా పట్టించుకొని నా బైకు తొందరగా నాకు హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుచున్నాను. గత 4-5 రోజుల నుంచి బైకులు బాగా వెళ్తున్నాయి. బైకుల గురించి పట్టించుకున్నట్టు ఎవరు లేరు. ఇవాళ నా బైక్ కూడా వెళ్ళిపోయింది. అక్కడ వైన్స్ ముంగట పెట్టిన విత్ ఇన్ దర్జాగా వచ్చి నా బండి లెక్క ఆయన నా బండి లెక్క దర్జాగా తీసుకొని వెళ్ళిపోయిండు. ఇప్పటికీ బైక్ నవీపేటలో ఏం లేనా 10 బైకులు తీసుకుపోయారు, అక్కడక్కడ విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. అధికారులు ఎవరు కూడా పట్టించుకుంటారు లేదు. కొద్దిగా స్పందించి పట్టించుకోగలరని నా విన్నపంగా కోరుకుంటున్నా. కొద్దిగా పట్టించుకోరి, అధికారులకు కూడా విన్నపంగా చెప్తున్నాం మేము కూడా అని చెప్పేసి అనుకుంటున్నాం. ప్లీజ్ ఏమనుకోకుర్రి నేను తప్పు మాట్లాడితే, కానీ కంపల్సరీ బైక్ల గురించి పట్టించుకోండి. ఈ మధ్యలో మాత్రం ఈ మధ్య కాలంలో క్రితం నుంచి బైకులు పోతూనే ఉన్నాయి. అధికారులు.